అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తు సామ్రాట్, నంద్యావడు గ్రహీత న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి అచ్చంపేట పట్టణంలో ఒక ఓల్డ్ ఇల్లుకు మనం వాస్తుపరంగా రెమెడీ చేయడం జరిగింది. ఇది దక్షిణ పశ్చిమ గల వీధి పోటు ఓల్డ్ ఇంటికి మనం రెమెడీ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కలిసిన దాన్ని ఈ స్లాబ్ నుంచి ఇక్కడ దీన్ని పూర్తిగా కట్ చేయించడం జరిగింది. అంటే ఇక్కడ ఈ సెట్టర్స్ ఉన్నది ఒక భాగం చేయించడం జరిగింది. ఇక్కడ నుండి ఇక్కడ ఒక భాగం చేయించడం జరిగింది. ఇది సౌత్ ఫేస్ మరియు తూర్పు ఉత్తరం ఫేస్ గల పాత ఇంటికి మనం రెమెడీ చేయడం జరిగింది. దీనికి మొత్తం కలర్స్ ఇట్లా పూర్తి కావడం జరిగింది. ఇది సౌత్ ఫేస్ ఇల్లు, సౌత్ ఫేస్. ఇది ఈస్ట్ ఫేస్. ఇప్పుడు మనం రెమెడీ చేసినటువంటి ఇల్లు ఇదే. ఇక్కడ మొత్తం మనం రెమెడీ చేసిన తర్వాత వాళ్ళు పెయింటింగ్ ఇట్లా వేసుకున్నారు ఇంటికి. ఇది ఈస్ట్ గేట్, ఇక్కడ ఇది నార్త్ రోడ్. దీనికి మనమే ఇలా ఉత్తరం ఈశాన్యం సైడు ఇలా హైట్ ఉంది, బేస్మెంట్ కంటే ఉండకూడదు, దీన్ని వెంటనే తీసివేయాలని చెప్పడం జరిగింది. ఈ ఇంటికి మనం అన్ని విధాల ఆల్ట్రేషన్ మరియు వాస్తుపరంగా రెమెడీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక వ్యాపారంగా వాడుకోవడానికి ఉన్నారు. ఈ లోపట విండోకు డోర్కు ఎదురుగా అక్కడ ఒక గూడు మరియు ఈ విండోకు ఎదురుగా లోపట రెండు ద్వారాలను మనం ఏర్పాటు చేయించడం జరిగింది. ఇది తూర్పు వైపు డోరు, దానికి మరి లోపటికి ఇంకొక డోరు. దీనికి డోర్ టు డోర్ ఎదురుగా పెట్టించడం జరిగింది. ఇక్కడ కిచెన్, పూజ రూమ్, ఇది డైనింగ్ హాల్, ఇక్కడ రూమ్. దీన్ని కూడా మనం వాస్తుపరంగా రెమెడీ ఇవ్వడం జరిగింది. టాయిలెట్, విండోస్, డోర్కి ఎదురుగా డోరు.
ఇది నార్త్ వైపు గేట్, ఇది తూర్పు గేట్. ఇక్కడ టాయిలెట్, ఇక్కడ ప్లాట్ఫారం బట్టలు ఉతుకోవడానికి, వాష్ చేసుకోవడానికి ఈ ఖాళీ స్థలంలో మనం వాళ్ళకి ఇక్కడ చూపించడం జరిగింది పెట్టుకోవడానికి. ఇది మనం ఇచ్చినటువంటి రెమెడీ ఆల్ట్రేషన్ ద్వారా దీన్ని త్వరగా పూర్తి చేసుకున్నారు. ఇక్కడ దక్షిణ నైరుతి వీధి పోటు పూర్తిగా ఈ ఇంటిపై పడకుండా స్లాబ్ నుంచి కింది వరకు దీన్ని కట్ చేయించడం జరిగింది. ఇదండి. ఎవరైనా సరే పాత ఇండ్ల రెమెడీ ఆల్ట్రేషన్ మరియు నూతనంగా ఎవరన్నా ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే నా నెంబర్కు కాంటాక్ట్ అయ్యి నన్ను సంప్రదిస్తే మీకు వాస్తుపరంగా ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. పాత ఇంటి కూడా ఆల్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ.